మనిషి చచ్చిపోతున్నా అంటే ఎందుకు తీస్తా అంటే కాలు ఇరికిందిరా. ఇక్కడ ముంగడ ఆ పైప్ the, ఆ పైప్ the ముంగడ అగో అటు ఇరికింది అక్కడ.
యాక్టింగ్ ఎట్లా చేస్తాడా? నేను ఆడినా అని ఇటు పడ్డా, ఇంకా నాకేం కాలే.
అరే చూడన్నా
లేపానా అన్నా, కాలు వస్తుందన్నా.
లేపనా?
సో ఇప్పుడు ఏంటంటే ఇగో వీళ్ళు ఉండేయాలి ఉండకుండా నాకు కాలిపీలు ఒక డేర్ ఇస్తారు అనమాట.
చేయకపోతే ఇక మేము ఏదనుకోవాలి అదే అనుకుంటాం.
అన్న నీకు దమ్ము ఉంటే బండి మీద అన్న వాళ్ళ మీద ఏదో ఒక ప్రాంక్ చేయమని చెప్పి అంటారు.
అది మేం కాదు, ఏం చేయాలో మేము చెప్తాం.
అన్న మీద చేయమంటారు, నేమన్నా అన్న కాదు అన్న మీద Babbu మీద ఇద్దరి మీద కాంబో ప్రాంక్ చేస్తానని చెప్పిన.
పిచ్చి పీక్స్ కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి. అన్న మాకైతే ఎట్లాంటి సంబంధం లేదు, అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను. మేమైతే డేర్ ఇచ్చినాం అంతే.
అంటే మొత్తం దాన్ని తీసుకొని ఖరాబ్ చేసి అంటారు. నేను ఖరాబ్ చేయాలి జస్ట్ ఏంటంటే దాన్ని మొత్తం ఇట్లా ఉల్టా దాన్ని ఇప్పుడు దాన్ని ఇట్లా ఉల్టా వండబెట్టేద్దాం, ఉల్టా వండబెట్టేసి బండిని మొత్తం ఉల్టా పెట్టేద్దాం. ఇప్పుడు చూడరు చేసి అన్నవరం వెళుదాం, ఎట్లుంటుందో చూద్దాం. సీన్.
ఇగో మస్తు మాట్లాడు, పని చేద్దాం.
ఇప్పుడు ఏం చేద్దాం? మొత్తం ఉల్టా పెట్టేస్తావా?
ఉల్టా ఏం చేయమంటారు ఎప్పుడు మీరు?
నీ ఇష్టం.
కింద ఎత్తేయ్, ఇట్లా మీదికి లేపి కింద ఎత్తేయ్, హల్క్ లెక్క చెయ్యి.
ఇచ్చిన బిల్డప్ చాలు కానీ.
ఇగో నేను నీకు- నేను నీకు ఇంటి ఇస్తున్నా, నువ్వు ఏం చేయ తెలుసా?
Pareshan boys కే
సైడ్ కి అంతా పడి ఇది ఉంది కదా, ఒక సైడ్
నాకు చేయడానికి ఏం ప్రాబ్లం లేదన్న, నన్ను తిట్టకుండా చూసుకోవాలి మనం.
అన్న మాకు సంబంధం లేదన్న.
నాకు సంబంధం లేదు. ఈయననే వాడేసిండు, ఈయననే
ఇప్పుడు చూడు మొత్తం ప్రాంక్ చేసిన కైల మీద నీకోసం వెళ్ళా మొత్తం నేను. సో ఇప్పుడైతే మనం పోదాం ఆడికి, ఆడికి పోయి ఇప్పుడు మనం జీప్ అయితే బయటికి తీద్దాం. చలో let's go. రాని రాని ఇంకా రాని. సో గాయ్స్ ఇప్పుడు మనం చూసుకుంటే దీని మీద పెద్ద ప్రాంక్ అయితే చేయబోతున్నాం అనమాట. వీళ్ళు నాకు ఇచ్చిన డేర్ అది. వీళ్ళు నాకు ఏమన్నారు అంటే బండిని ఖరాబ్ చేయంటారు. మనకు బండిని ఖరాబ్ చేసి ఇష్టం ఉండదు కాబట్టి మనం ఏం చేద్దామంటే దాన్ని ఉల్టా పడేద్దాం. ఉల్టా ఎట్లా అంటే సేఫ్లా సేఫ్గా పడేద్దాం అనమాట. ఉల్టా
సేఫ్ లేదు, వైలెంట్ గా పడేయాలి దాన్ని, డ్యామేజ్ కావాలా?
శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
డ్యామేజ్ కావాలా బండి ఇప్పుడు.
వీళ్ళకి బండి వాల్యూ తెలియదు వీళ్ళకి.
తెలుసా అందరికి కటారా గొంతులో ఓరు. ఆపే ఆపే.
దానికి ఓనర్ ఎవరు?
అవును, వీళ్ళతో కలిసి నువ్వు అట్లనే తయారైన.
అయితే బరాబర్. ఇంకా
సో గాయ్స్ ఇప్పుడు ఇలా పెట్రోల్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఓ మీరు చూడొచ్చు. పట్టుకో.
ఇగో ఈయనతో కాదు, అందుకే అన్ని
ఏ కాదు, పెట్రోల్ పెట్రోల్ కింద అంటుకోతే ఏం చేస్తావు?
పోనీ.
ఫుల్ ఉందమ్మా ట్యాంకు.
అరే అన్న నోట్లో
మీద పడుతున్న ఫోన్ మీద. అయ్యా
One fifty rupees Google Pay. Guys ఉన్న పెట్రోల్ మొత్తం తీసేసాం అనమాట. సో బండి అయిపోయింది ఇలా పెట్రోల్ అయిపోయి, అందుకే మళ్ళీ పెట్రోల్ తెమ్మని పంపించాం.
తయారు చేసుకొచ్చిరా అన్న, ఇంతసేపు అవుతుంది.
అది బండి పెట్టరా.
పడే అన్నా, నువ్వు బండి పడే అంటే పెట్రోల్ లేదు, ఇంజన్ ఖరాబ్ అయింది, ఏంది సోది?
నేను నేను బండి ఇట్లా పడేస్తా, అటు ఉల్టా పెడతా బండిని. ఫోన్ చేస్తాను అంటే బెనర్ ఇట్లా బండికి పడేసిందని చెప్పి ఫోన్ చేసి
నేను హెల్ప్ చేస్తా, నేను హెల్ప్ చేస్తా.
జా జా జా.
ఏ బెన్నర్ రైడర్, మాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నాం అన్న, మనకి ఎట్లాంటి సంబంధం లేదు అన్న, మనం వెళ్ళిపోదాం నాడు. అయ్యా బెన్నర్ రైడర్ ఏమేం చేస్తున్నావు?
మనమైతే ఏం చేయలేదు, జస్ట్
ఏదో జోక్ చేసాం.
ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం.
యాక్సిడెంట్ చేసావు అట్లా బండికి, కొత్త బండి అది.
ఇదే ఆ ప్రాంక్. ఓకే
ప్రాంక్ కాదు, నిజంగా మేము జీప్ పడేమని చెప్పినామా?
అన్న ఫోన్ చేయన్న చెప్తామా?
అందరూ హెల్ప్ చేసినా పడేసిన.
ఎవడేం హెల్ప్ చేయలే.
అసలు ముట్టుకున్నామా హరక బండిని?
అమ్మో ఇలా నమ్ముకున్నామంటే ఉన్నా
నీ బండి అట్లనే చేస్తూ ఊరుకుంటావా?
ఊరుకుంటావా అన్న నువ్వు?
ఆ పెద్ద గుద్ది వదిలేసిన వాడు ఇంకా పట్టించుకోకుండా.
ఎందుకు ఎందుకు
మేము అన్నకు చూపిస్తాం, అన్న స్పీకర్ ఆన్ చేయన్న.
ఆన్ చేయండి స్పీకర్ ఆన్ చేయండి.
మూడు లక్షలు పుణ్యానికి వచ్చినప్పుడే.
హలో అన్న, అన్న జర జల్దీ స్కూల్ దగ్గర రా అన్న.
ఈయన బండి ఎత్తేసిండన్నా.
ఇగో బెన్నర్ యాక్సిడెంట్ చేసిండు, జీప్ మొత్తం ఉల్టా అయిపోయింది. మన
మూడు లక్షలు
అయ్యో ఏమో ఆరికకు నేర్పిస్తా అని తీసుకోపోయినాడు, చెట్టు కొట్టేసిండో ఏం కొట్టేసిండో ఉల్టా పడిపోయింది మొత్తం. మన స్కూల్ దగ్గర అన్న
తొక్కింది నేనే పీ.
జల్దీ రా అన్న. అయినా నువ్వు ఎట్లా చేస్తావు అన్న నాకు అర్థం కాదు. నువ్వు
కొంచెం కూడా కామెంట్ చేస్తా. చిన్న పిల్లలు చెప్తే చేస్తావా? చిన్న పిల్లల మాటలు నమ్మి చేస్తారా ఎవరన్నా?
ఇగో మీరు డేర్ ఏమన్నారు, నేను చేసిన.
సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నా.
నువ్వు ఎట్లాంటివి చేస్తావో చేసుకో.
అన్న ఉరుక్కొస్తుండొచ్చు కోపంలో.
స్పందన.
సో గాయస్ మనం చూసుకుంటే ఇక్కడికి వెళ్ళి బండి మొత్తం మనకి
కాదు, Babbu కూడా ఫోన్ చేయండి.
నేను బండి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా, జర జరుగు.
నువ్వు మజాక్ మజాక్ సీరియస్ చేసేసినావు.
రా సన్నీ దగ్గర.
అన్న నువ్వు Babbu కు చేయి.
సో గాయస్ మనం చూసుకుంటే మనకి యాంగిల్ లో బండి మొత్తం మొత్తం అన్ని కనిపిస్తాయి అన్నమాట, బండి సామాన్లు. ఇది ఎట్లా తిరుగుతుందని చెప్పి అందరికీ డౌట్ ఉండొచ్చు.
అరే ఇంజన్ కనిపిస్తుంది పక్కకి.
చైన్ స్ప్రాకెట్ ఉందన్నమాట. ఇక్కడ చైన్ స్ప్రాకెట్ ఉంది. సో అక్కడ నుంచి ఇట్లా ఈ స్ప్రాకెట్ తిరిగి ఇంజన్ తిరుగుతుంది. అండ్ ఇగో ఇది ఇగో దీంతో గేర్లు పడుతుంది.
అరే బాబు,
అందరికి డౌట్ ఈ బండిలో ఇంజన్ ఉందా ఇంజన్
అరే నీ జీప్ నీ బెన్నర్ పై నీ జీప్ పడేసిండ్రా, జల్దీ యాక్సిడెంట్ చేసిండు.
మొత్తం ఉల్టా అయిపోయింది రాను ఫస్ట్.
నువ్వు జీప్ తాళం చేతి ఎందుకు ఇచ్చినావు?
నీ జీపు కాదురా బాయ్, ఏమైనా కొనిసిన జీపు.
ఏమరా బే, దీని స్కూల్ దగ్గర ఫస్ట్.
ఆ?
నువ్వు రారా బే స్కూల్ దగ్గర.
ఫస్ట్ రారా బయటికి రా. ఇప్పుడు గాయస్ ఏంటంటే వీళ్ళు ఏమ- వీళ్ళు అందరు కలిసి నన్ను బుక్ చేద్దాం అనుకుంటారు. కానీ వీడియో ఇంట్రడక్షన్ లో వీళ్ళే చెప్పారు కాబట్టి అన్న వీడియో చూసినాక వీళ్ళే వేసుకుంటారు. అది వీళ్ళే
డేర్ ఇచ్చినా మేము ఖాళీ డేర్ ఇచ్చినా నువ్వు చేస్తావా?
డేర్లు ఏమని చెప్పారు?
అవునా?
నేను బండి జస్ట్ బండి ఖరాబ్ చేయని చెప్పిన, బండి ఉల్టా వాడే బండి సీదా వాడే అన్నారు.
మేము వంద చెప్తామన్నా చేస్తావా?
మేము నీకు మజాక్ ఆడుతున్నాం అని కూడా చెప్పినాం, నువ్వు సీరియస్ చేసేస్తావా?
బిల్డింగ్ మీద నుంచి దుంకమైనా దుంకేస్తావా?
ఫైనల్ గా మీరు మీరు
ఏ
ఆ, లేకుంటే ఇక నువ్వు కూడా పడిపోయినట్టు చెయ్యి.
ఆ, నువ్వు కూడా పడిపోయినది.
ఆడికని పడేసినట్టు చెయ్యి. ఆడికని నువ్వు కూడా పండుకో.
నీకు తిట్లు వాడే మంచిగా పడిపో.
వాళ్ళు వస్తుర్రా?
ఆ, ఆ, వస్తున్నట్టు. వస్తున్నారు, వస్తున్నారు, వస్తున్నారు. ఆడికని వాడు.
అరే నేను ఎట్లా పోవాలన్నా?
తన పర్ఫార్మెన్స్.
అరే అన్న, నేను ఎడ పడతాను అన్న, ఎట్లా పడతావు? అరే అన్న, మనం ఎట్లా
లో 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 అది లేపురా, అరే Babbu లేపుతలేరు నా కాలు ఇరికింది నాకు ఈరోజు.
నన్ను ఆడ కూర్చున్నాడు అని ఇటు పడేసిండు.
ఇక్కడ మనిషి చచ్చిపోతున్నా అంటే ఎందుకు తీస్తారంటే రా కాలు ఇరికిందిరా. ఈడ ఆ ముంగడ అగో ఆ పైప్ the, ఆ పైప్ the ముంగడ ఆడ. అగో అటు సైడ్ ఇరికింది చూడు అక్కడ. ఆడ, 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 ముంగట రా రే.
Babbu ఫస్ట్ బండి వెనక గుంజురా, వెనక వస్తలేదు.
అరే ఫస్ట్ నా కాలు తీరా Babbu, నా కాలు ఇరికిందిరా Babbu.
ఇట్లనే ఉండు నువ్వు కూడా.
అరే Babbu నా కాలు ఇరికిందంటే పట్టించుకోవాలా?
ఎందుకు తీస్తారన్నా మరి?
ఇప్పుడు నీకు జీప్ ఇంపార్టెంట్, నేను ఇంపార్టెంట్ ఆరా?
నాకు కావాలని తీసిండు, నేను రైడ్ పోతా అంటాడు.
నా కాలు ఇరికిందిరా. అరే Babbu నా కాలు వస్తుందిరా.
లేవు బయటికి.
అరే పైప్ తీరా పైపు ఫస్ట్.
ఏ పైపు?
అగో అక్కడ సైడ్ రా చెప్తా, జల్దీ రా.
ఇంకా రైడింగ్ పోతా అన్నాడు రా
జల్దీ తీరా, అగో పైప్ తీరా జల్దీ. అరే Babbu పైప్ తీరా Babbu.
గుద్దేసిరా నీళ్ళు.
ఎవరిని గుద్దినాం రా? ఏముందిరా గుద్దనికి ఈడ? అరే నా కాలు ఇరికిందిరా. అరే Babbu,
అరే లేవన్నా, నీకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు అసలు. నన్ను పడేసినావు. ఆడపిల్ల
ఏం పైపు లేదు, చెప్తున్నాను.
అరే అరే ఈ బట్ట తీరా, బట్ట కింద పైపు ఉంది చూడు.
లేవన్నా, పడేసింది కాక పందిలక కూర్చున్నాం
అరే జల్దీ తీరా Babbu, వస్తుందిరా అట్లా గుంజకరా Babbu.
చూడరా రే Babbu,
బండి గుంజురా వెనకకి.
అరే ఫస్ట్ కాలంటే
వద్దా, ఇట్లనే పెట్టుర్రి.
అరే నా కాలురా Babbu.
ఆగు, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావురా బయటికి.
అరే నా కాలికి బట్ట కింద ఇరికిందిరా, పైపు ఉంది ఈడ.
చచ్చిపోతే పోతావా నా నీ బండి కావాలా?
అరే లేపురా.
అరే ఏమ్రా అట్లా చేస్తున్నావు? ఆడికి వచ్చి గుంజురా అంటే కూడా
లేపురా, కాలు ఇరిగిపోగలదురా.
అరే ట్రై చేద్దాం ఆగు, లేపు.
అరే జర అచ్చడు వచ్చి గుంజురా Babbu.
ఈ షరతాలు అయితే దేనికి పనికిరాడు.
Babbu గుంజురా జల్దీ.
జీప్ ఇట్లనే పెట్టు, నువ్వు కూడా ఇట్లనే ఉండు. ఆగు, అన్నరా అని అన్న వచ్చినా
అరే అంటే నువ్వు ఎక్కడ మనిషి రా భయ్?
ఆగు, వస్తుండు అన్న, ఆగు, తెలుస్తుంది మీరు ఏం చేస్తారు.
ఆయనకి కాళ్ళకి ఏమైందో చూద్దాం రా. లేపు.
ఏం కాలే అన్న, యాక్టింగ్ చేస్తుండు.
యాక్టింగ్ ఎట్లా చేస్తాడా? నేను ఆడినా ఇటు పడ్డా, ఇంకా నాకేం కాలే.
అరే చూడన్నా,
అన్నా, జర జీప్ లేపానా అన్నా, కాళ్ళు వస్తుందన్నా. కాలు ఇరికిపోయిందన్నా లోపల తిమ్మంటే ఇస్తలేరు. జర అక్కడ సైడ్ రానా, జర కాలు ఇరికింది.
లేపు.
జర అటు సైడ్ రానా అన్నా.
అరే బండి
అన్నా, జర అటు సైడ్ రానా.
ఎందుకురా ఇప్పుడు?
అన్నా జర అక్కడ సైడ్ రానా, అక్కడ సైడ్ రా, జర ఈ కాలు ఇరికిందన్నా, అక్కడ సైడ్ రా.
వద్దన్న పని చేస్తాడన్నా, బండి త- తీయకంటే ఇన్నాడు, నా ఇష్టం అనుకుంటా.
అన్న బండి లేపన్నా,
నీకు చెప్పిండా తీసేటప్పుడు అన్న? చెప్పేటప్పుడు తీసేటప్పుడు చెప్పిండా నీకు?
ఆవురా.
అరే తీయరానా.
ఏ మంచి ప్రాణాలు ఇంపార్టెంట్, నీ బండి ఇంపార్టెంటా?
అన్న బండి ఉంచన్నా.
అన్న ఇటు రా.
ఆగు ఆగు ఆగు.
కాలు మెల్లది.
అన్నా జర జల్దీ తీయన్నా ప్లీజ్ అన్నా. అన్నా ఆ, అన్నా నొప్పి లేస్తుందా అన్నా?
ఫస్ట్ అది చేయవే.
గుంజు.
అన్నా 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 అన్నా, అన్నా నొప్పి లేస్తుందా అన్నా?
అట్లా ఎట్లా పడ్డావు?
ఈయన ఇట్లా డ్రైవ్ ఇచ్చేసిండు, ఇటు మొత్తం టర్న్ చేసేసిండు.
అన్నా నొప్పి లేస్తున్నా, జర తీయన్నా.
నువ్వు కాలు మళ్ళా నువ్వు అట్లనే పెట్టు. నువ్వు ఇది ఇటు ఈ కాలు జరుపు, ఈ కాలు జరుపు.
ఈ కాలు ఫ్రీ ఉందన్నా, ఈ కాలు ఈ కాలు
తీయగల బెన్నారు ఇటు.
తీస్తారన్నా బండి మీరు?
అరే నా కాలు ఇరికిందే, ఫస్ట్ కాలు తీయి.
ఆవు గుంజుదా మీ నన్ను.
కాలు కాలు వచ్చిపోయి లోపల ఉండాల.
బయటకు వస్తాడేమో.
ఇగో.
అరే సన్నీ అది ఫస్ట్.
అన్న ఇగో అద్దం కూడా చూడు సగం.
అన్న కొంచెం నువ్వు అటు సైడ్ రా, నువ్వు అటు సైడ్ రా.
బండి తిరిగింది.
కాలు కాలు
బండి ఇట్లా స్టీరింగ్ తిప్పేసిన.
అన్న రేజ్ ఇచ్చిండన్న.
నువ్వు అటు సైడ్ రా అన్న, అటు సైడ్.
ఏటు రావాలా?
అన్న అటు సైడ్ రా అన్న జర.
ఫస్ట్ బండి
ఏడిరికిందన్నా?
నువ్వు ఎందుకు పనికిరాని పనులు ఎందుకు అవసరం అవా నీకు?
అరే
ఆ? అసలు బండి ఎందుకు తీసిండు మీరు?
అరే వీలే చెప్పిరా దిమ్మని చెప్పి. అరే నేను చెప్తే చేసినా.
ఏ మాకు సంబంధమే లేదు, మేము ఇప్పుడే వచ్చినాం.
అన్నా, ఇది అమ్మా, అన్నా, ఇది అంతా అబద్ధాలు ఆడుతున్నా.
ఎందుకు ఆడతారన్న అబద్ధాలు? ఏం అవసరం
అత్తి
ఆడగలవు?
రాబాయ్.
కాలు ఇరిగిపోగలదన్నా, మస్తు సేపు అవుతుంది.
తీ మెల్లది. ఆ, తీ. వచ్చిందా? ఆ? వచ్చిందా?
కొంచెం కొంచెం వస్తుంది వస్తుంది.
తీ. ఆ, లేపు ఇటు లేపు. అన్న, ఇటు లేపు. లేపన్నా.
ఒక్క నిమిషం.
అరే మీరు పనికిరాని అన్ని పనులు ఏం చేస్తారు?
లేపుతావా? గుంజుతావా?
ఆ, తీ మెల్లది తీ. ఆ, అట్లా లేపు బండి.
ఆ, లేపు లేపు వస్తుంది లేపు.
ఆ?
మెల్ల మెల్ల.
ఏతులు ఎందుకయ్యా నీకు అన్ని?
లేపు లేపనా లేపనా.
ఏ ఏ చూసి మీద పడుతుంది.
కాళ్ళు జరుపు. అట్లా ఇట్లా. అరే పనికిరాని పనులు అసలు ఎవరు
మెల్లగా మెల్లగా.
అన్న వీళ్ళే చెప్పిరా అన్న శరదన్న ఇంకా హరిక రామే రామే. మీ పేరేంది మీది?
మొత్తం టైం మొత్తం బెండ్ అయిపోయింది కదా. అంతే జాగాల దీంతోనే ఏం సంచురా నీకు?
అరే వీళ్ళే చెప్పిరా అన్న, డేరే, డేరే అని.
నువ్వు చేసావా?
శరత్ ఉండే మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాం అన్నప్పుడు ఆర్క కూర్చోబెట్టుకొని
లేపు కాలు ఈడ తీ, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
బండి తేవాలా?
ఇంకెందుకు కూర్చోబెడుతురు అన్న చేసింది కాక.
కూర్చో కూర్చో, కాలు స్ట్రెచ్ చేయవా? కూర్చో.
అన్న ఒక్క నిమిషం అన్న.
మిస్టేక్ అయినదన్నా, వీలు కొడుతుంది దీంతో నీ వద్దంటుంటే.
ఏదో కాలుకి ఏం కాలేదు.
ఏందేం కాలే.
ఏం పోయినారు? ఆ?
నువ్వు తిడతావు అని చెప్పి.
ఇప్పుడు బండి పడ్డదా లేదా?
అన్న బండి పడలే అన్న, బండి చేసిన వండ పెట్టినాం అంతే మేము. నీ మీద ప్రాంక్ చేద్దాం
మేము కాదు, నేను.
కాదు, నువ్వు. మాకు సంబంధం లేదు.
అన్న, వీడియో చూసుకో నాకు కావాలంటే నీకు అర్థమవుతుంది.
మేము ఇప్పుడే వచ్చినామన్నా.
మీకు కొంచెమైనా తెలివి ఉందా?
నీకు కాదన్నా, నీకు ఆయన
అన్న మీ వీళ్ళకన్నా నాకు కాదు అన్న, నేను
నాకు బండి రా నడిపినకనే రాదు.
కొన్నాం పోయినారు ఇది.
నేను ఈమె ప్రాంకులు చేస్తాను అన్న, నేను చేస్తాను చెప్పు.
నేను అదే అన్నా.
ఆ చూడు మొత్తం డ్యామేజ్ అయిపోయింది చూడు. ఈడ చూడు, ఇగో, ఇది చూడు, ఇది చూడు.
అన్ని నేను ఎందుకు కూడబట్టినా?
అరే అన్న అది ఏం కాలే అన్న, అన్న అది ఆల్రెడీ ఉండే అన్న, అది ఫస్ట్ నుంచి ఉంది.
ఏం లేకుండే.
ఇగో ఇది ఒకటే డ్యామేజ్ అయింది అంతే. ఇక్కడ ఇంకా బంపర్.
ఇది ఫైబర్ కదన్నా, ఇగో ఇది కూడా వంగిపోయింది.
లేవా ఇగో ఈడ చూడు, ఇట్లా చెంట చెంట అయిపోయినా.
నేను అన్న కూడా అన్న
వాళ్ళని వాళ్ళకి చెప్పాను నా మీద ఏడుస్తేమన్నా ఎందుకు
నీవే ఉంటాయి, ఎవరు చేస్తారు?
వాళ్ళు చెప్తేనే చేసిన
నేను అన్న అన్నతో మజాక్ ఆడకండి.
చెప్పిరా? నిజం నిజం చెప్పు, చెప్పిరా?
శరత్ అన్న కూడా ఉన్నాడు ఆయనతోనే పో. నేను మజాక్ అవుతుందా?
ఏం డేర్ ఇచ్చిందంటే
చెప్పాలి చెప్పాలా?
అన్ని కథలు పడుతుండు.
కలిసి చేసిండ్రు, మాకు సంబంధమే లేదు.
ఇంతసేపు ఒక్కనని చెప్పారు, ఇప్పుడు శరదా మాడగానే ఆయన మీద నూకుతారు. ఇక చెప్పాలా ఏం చెప్పి చెప్పాలి?
అన్న తాళం తెచ్చిచ్చిందే వీళ్ళు.
నువ్వు మొగోనివి అయితే, అయితే,
మొగోనివి అయితే అది
నువ్వు వాళ్ళకి అది చెప్తే నీకు కొంచెం అది ఉండాలి అసలు. అది తెలివి లేని పనులు ఎందుకు చేస్తావా?
నేనేం చేసినా అన్న, నువ్వు నా మీద సీరియస్ అవుతావు.
ఆ, నేమే మళ్ళీ నువ్వు ఎందుకు తీసుకొని వచ్చినావు? వాళ్ళు చెప్తే నువ్వు నాకు చెప్పావా? నాకు చెప్పాలా కదా, నీ పని కాదా అది?
అరే డేర్ అని చెప్పి చేసినామా?
మేమే చెప్పినాం.
ఏ అన్న కూల్గా.
సరే ఇగో డేర్ అంటారు కదా, డేర్ లెక్కనే వేద్దాం. నేను కూడా నీ బండికి ఏం చేస్తా, దాని తర్వాత మాట్లాడదా.
అన్నా నేను
వాళ్ళు కూడా నాకే డేర్ ఇచ్చిర్రు, నేను కూడా చేస్తా అట్లనే.
ఇది కూడా కరెక్టే కదన్నా.
మీది మంచిగా ఉంది, పుల్లలు పెట్టి మజా చూస్తారు మీరైతే నిజంగా.
ఏదో నార్మల్ చేస్తావు అంటే నువ్వు అంత ఎక్స్ట్రీమ్.
అన్నా నువ్వేమన్నా రెండు పాము నువ్వు అడిగి
కాలు పోయింది, అది పోయింది అని చెప్పినామా?
ఒక దిక్కుండ్రా అన్నా నువ్వు.
కాలు పోయిందని చెప్పినామా అన్న? జీప్ పడే వరకు చెప్పినామా అన్న? జీప్ పడేయమని చెప్పినామన్నా? కాలు పోయింది
స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి అది
పెట్రోల్ లేదా అన్న అలా?
అటు బండి ఉంటుంది కదా, ఓవర్ఫ్లో
నువ్వు మాట్లాడితే ఒక దిక్కు మాట్లాడాలి, అటు ఇటు ఉండకు, అర్థమైందా?
అన్నా, నీ కాలు ఇరికింది మేము చెప్పలే. హారిక నువ్వు చెప్పినావా? మరి చెప్పు, ఎందుకు సైలెంట్ ఉన్నావు?
నువ్వెందరూ అరుస్తున్నావు?
చేసినంత మళ్ళీ
కాలు కాలు ఇరికిందని మనం చెప్పినావా నువ్వు?
చెప్పలే.
మరి ఎట్లా- ఎట్లా అడుగుతాడు?
నువ్వే అడ్వాన్స్ లెక్కలు చేసి మా మీద వేస్తున్నావు.
అరే వాళ్ళే ఎప్పుడైనా చెప్తాడు, వాళ్ళని ఏమంటలేవు.
పోనీ అన్న తిడుతుంది కదా, పడు, ఎందుకు
నాకు నాకు రేపు రేపు డైరీ నాకు వీళ్ళు జుట్టులు కట్ చేయమని కట్ చేస్తా.
అట్లా ఎట్లయితదన్నా?
అప్పుడు అట్లా ఎట్లా అవుతుంది మళ్ళీ బండితోనే ఎందుకు పైసలు పుణ్యానికి వచ్చినాయి అవి.
కొంట తెలుస్తుంది బాగానే నీకు, చెప్పుడు కాదు.
అన్న షరతని చెప్తే మమ్మల్ని అంటుంది అన్న మీరు.
స్పందన రెండు రెండు మాటలు మాట్లాడకు నువ్వు.
హలో, నువ్వు రెండు తలగల పాము అసలు. అటు మాట్లాడుతున్నావు ఇటు మాట్లాడుతున్నావు, ఒకటి ఒక దిక్కు మాట్లాడు.
నేనేమంటున్నా, జీప్ పడే అని చెప్పినా మేమే, కానీ నీ కాలు ఇరికింది ఇరికింది అని మేము చెప్పలే.
అరే అవన్నీ కాదు, నా జీప్ ఓవర్, జీపే ప్రాంక్ ఓవర్ ఏమన్నారు?
మేమే ఏమని చెప్పినాం?
అలా మాట చెప్పాడా?
డేర్ మేమే ఇచ్చినామన్నా, కానీ ఆ కాలు ఇరికింది ఇల్లు ఇరికింది మేము చెప్పలేదు.
ఇవాళ మేము గింత ఏమంటే ఇంత చేసిండన్న, నువ్వు టూ మంత్ చేసేసినావు అన్న.
సరే సరే ఇప్పుడు అయిపోయింది కదా ఆడియో ఏడుంది?
చేసిరుగా.
ఏయ్
ఆడియో ఆడుందన్న.
సరే చేసిరు కదా. ఓ గైస్ కింద కామెంట్ పెట్టుర్రి. పోనీ ఆ, ఏం లేదు, ఆ, చేసిర్రు చేసిర్రు నాకు కామెంట్ పెట్టుర్రి. వీళ్ళ బండ్లు వీళ్ళ జుట్టులు ఇవన్నీ ఉన్నాయి, ఏం డేర్ చేయమంటే ఆ డేర్ చేస్తా.
అరే అన్న సీరియస్ అయిపోతుందన్న ఇట్రా.
సీరియస్ అయిపోతుందంటే
చేసి మీరు అట్లా మరి చేసి మళ్ళీ సీరియస్
ఆహా, చేసిర్రు బండి వేసిర్రు, కాలు అదైంది ఇదైంది ఎందుకు?
అది మేము చెప్పలేదు.
అది నేను ఓవర్ యాక్షన్ చేసిండు. యాక్షన్ ఏమన్నా నీకు ఓవర్ యాక్షన్ చేసి
అరే నేను మజాక్ ఆడినా బాబు, నేనేం సీరియస్ గా మాట్లాడలే.
ఇగో, మొత్తం షర్టు పచ్చిగా అయిపోయింది.
నువ్వేందన్నా ఇంకా పక్కకి వెళ్ళి నిజం నిజం
మరి నిజం అనుకున్నాం కాలేదు, నిజంగానే అది ప్రాంక్ పోయి అదే అయిపోయింది.
నువ్వు ఎందుకన్నా కాలుతున్నాం అంటే ఇంకా పెట్రోల్ వస్తున్నావు,
కాలుతున్నాం అంటే కాదు, భయ- భయమైంది మళ్ళీ నీకేమన్నా అయితే అది అదైతుండే కదా.
సారీ చెప్పన్నా సరే, ఓన్ సారీ చెప్పేసి అయిపోతుంది.
చెప్పొద్దన్నా.
అన్న నీ నీ బండికి ఎన్నో ఏమని కమెంట్ పెట్టారు ఒక్కడనే చేసినా నేను చెప్పు.
అంటే ఇప్పుడు ఆ బండి మీద కన్ను పడ్డదా నీకు?
ఆహా, నువ్వు టైర్ ఇప్పలే, టైర్ ఇప్పలే, ఆడికి ఆపేసినాం కదా, బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, బండ్లు ఖరాబ్ అవుతున్నా అన్నీ ఆపినా, మళ్ళీ బండి దాకా ఎందుకు వచ్చినావు?
ఆ? టైర్ ఒకటి చెప్పినా అన్న, ఇంకా మనం ఇంకేమైనా చేసినావా? అరే వాళ్ళు జస్ట్ వండ పెట్టమని చెప్తే వండ పెట్టినా అన్న, వాళ్ళు ఇంకేమన్నా తెలుసా? ఆ గుంతలో పడేమని చెప్పినా అన్న, ఆ గుంతలో.
వడ్లే కదా నువ్వు ఇంకా పెద్దగా చేస్తున్నావు, ఇంకా
అరే అవ్వా నా తెలియదా, నా తప్పు లేదని చెప్పి మళ్ళా.
చేసి పెద్దగా అయిపోతుంది.
సరే ఓకే ఓకే, నేను ఏమంటలేను, డేర్ is dare, రేపు చూసుకో.